పదిహేను రోజులుగా తుని మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి విషయం తున్ని నియోజకవర్గ ప్రజలకు జిల్లా ప్రజలకు రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమైంది ఎందువల్లంటే తున్ని నియోజకవర్గంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి సంఖ్య బలం ఇరవై తొంభైలు వైఎస్ఆర్సిపికి పదిహేడు ప్లస్ వన్ను తెలుగుదేశానికి పది ప్లస్ వన్ అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ వారు బలం లేనప్పటికీ అధికార బలంతో ఎలక్షన్కి తయారవడం జరిగింది ఈ విషయం అందరు తెలిసి విషయం మరి నాలుగు సార్లు వాయిదా వేసినప్పుడు కూడా వైఎస్ఆర్ భావం పదిహేడు ప్లస్ వన్లో తగ్గలేదు మరి యనమల రామకృష్ణ గారు ఎలక్షన్ అధికారులతో పోలీసులతో మాట్లాడి నిన్న జరిగినటువంటి ఎలక్షన్కి నియోజకవర్గం ప్రజలందరినీ పిలిచి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరినీ పిలిపించుకుని దౌర్జన్యంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ లాక్కుపోవడానికి ప్రయత్నించడం చెప్పడం జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యాన్ని నేను అడుగుతున్నా మరి యనమల రామకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారికి సలహాదారిగా ముఖ్య సలహాదారిగా పేరున్న తెలుసు మరి ప్రజాస్వామ్యం గురించి మీ పక్కన ఉన్నటువంటి చోటా నాయకులతోటి నా మీద మీకు స్వామి గురించి తెలుసా అని మీరు స్టేట్మెంట్ ఇప్పించారు చాలా సంతోషమైన విషయం ఎందుకోవాలంటే పది మంది కమిషనర్లతో మీరు తులు మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎగ్గాలని అనుకున్నారంటే రామకృష్ణ గారు మీ ప్రజాస్వామ్యం గురించి ఎంతవరకు తెలుసు దీన్ని బట్టి అర్థమవుతుంది మరి మేము ప్రతిపక్షంలో ఉన్నాం పోలీసులు మా మాట వినరో అధికారులు మా మాట వినరో మేము పిలుపునిచ్చాం మా నాయకుడు దాచేట్ రాజు గారు పిలుపునిచ్చారంటే సమంజసమైన విషయం మీరు అధికారులు ఉన్నారు పోలీసులతో మాట్లాడారు అధికారితో మాట్లాడారు మీ నియోజక నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరిని పిలిపించి కౌన్సిలర్లు లాక్కుపోయి ఎలక్షన్ అంటే ఈరోజు తున్ని నియోజకవర్గం ప్రజలకు అంతగా స్పష్టంగా అర్థమవుతుంది మరి ఇదే విధంగా మీరు గతంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నప్పుడు మరి ఇలాంటి లెక్కలు చూపించే ఎన్టీ రామారావు దిప్పేసి కళ్ళని నీళ్ళు తెచ్చుకున్నారో చేశారా ఈరోజు తులు మున్సిపాలిటీలో పది తోటి నెగ్గే విధంగా ఏ విధంగా ఊహించారో ఆ రోజు ఎన్టీ రామారావు ఆ విధంగానే దిప్పేశారా అని ప్రజలకు అనుమానం వచ్చేలాగా మీ పరిపాలన ఉందని నేను స్పష్టంగా చెప్తున్నాను ఎందువలంటే ప్రజాస్వామ్యం గురించి ప్రజాస్వామ్యం గురించి మీరు చెప్తున్నారే ఇరవై తొమ్మిది మంది సభ్యులున్న మున్సిపాలిటీలో వైఎస్ఆర్సిపికి పదిహేడు ప్లస్ ఒకటి ఉంది అంటే మరి మీరు పోటీకి తీయాలంటే దౌర్జన్యం చేసి కౌన్సిలర్ లాకపోవడమా ఇది ప్రజాస్వామ్యమా ఈ రోజు ఒక నియోజకవర్గం ప్రజలకే కాదు జిల్లా ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకి పార్టీలకి ఖచ్చితంగా ఈ విషయం అందరికీ పట్టుబయలైంది అది కాకుండా ఇప్పుడున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారిని ఇంటికాడు ఉంటే మున్సిపల్ చైర్మన్ గారి మీద కేసు పెట్టారు మరి దాడిశెట్టి గారి మీద కేసు పెట్టారు ఇంట్లో వాళ్ళు ఉంటే మరి కేసులు పెట్టి భయపెట్టి మున్సిపాలిటీని కైవాసం చేసుకోవడం ప్రజాస్వామ్యం ఈరోజుకి ఈ రోజుకి పదిహేను ప్లేస్ వన్ ఉన్నారు మా రేపు మీరు ఏదో మాయ చేసి తీసుకుపోవచ్చు అధికారులు ఉన్నారు భయపెట్టి తీసుకుపోవచ్చు దౌర్జన్యం చేసి తీసుకుపోవచ్చు ఇంతమంది ప్రజానాయకంలోనే మీరు దౌర్జన్యంగా కౌన్సిలర్లు లాక్కుపోతున్నారంటే రేపు ఇసుకెళ్ళి డబ్బు ఇచ్చి మాయ చేయొచ్చు భయపెట్టి తీసుకుపోవచ్చు ఏదైనా చేయొచ్చు కానీ ప్రజలకు మీ తుని నియోజకవర్గం మున్సిపాలిటీ తుమ్మి మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీకి ఎంత బలం ఉందో తెలుగుదేశానికి ఎంత బలం ఉందో స్పష్టంగా నిన్న నాలుగు వాయిదాలు వేయించినప్పుడు కూడా మీకు పదకొండు మంది కంటే ఎక్కువ బలం లేదు మరి మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి పద్దెనిమిది మంది పదిహేడు ప్లస్ వలన బలం ఉందని మీరు తెలియజేస్తున్నాం ఒకవేళ మీరు ఇప్పుడున్నటువంటి బలం ప్రజలందరికీ తెలిసింది నియోజకవర్గం అన్ని పార్టీలు కూడా తెలిసింది కానీ మీరు దౌర్జన్యం చేస్తే అధికారం ఉన్నారు కాబట్టి చేతి చేయొచ్చు దాని కూడా మాకు సంబంధం లేదు తప్పనిసరిగా తెలుగు మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీ నేటికి కూడా పూర్తి మెజార్టీ ఉందని స్పష్టం చే స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను